Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil Inverters and Battery Works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil Inverters and Battery Works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ఒంగోలు సమీపంలోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీ నందలి స్ట్రాంగ్ రూమ్లో దర్శి నియోజకవర్గమునకు సంబంధించిన ఓట్లు వేయబడి ఉన్నటువంటి ఈవీఎంలను భద్రపరిచి ఉండి ఈ నెల 4వ తేదీన కౌంటింగ్ జరగనుండగా జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు దర్శి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు ఈరోజు పోటీ చేసి ఉన్నటువంటి అభ్యర్థులకు, వారి ప్రతినిధులకు, చీఫ్ ఏజెంట్లకు స్ట్రాంగ్ రూమ్ను చూపించడం జరిగింది. ఏ విధంగా కౌంటింగ్ ప్రారంభమవుతుందో తెలిపారు. కౌంటింగ్ సందర్భంగా వ్యవహరించాల్సిన విధి విధానాలను గురించి వివరించారు. ఈవీఎంల స్ట్రాంగ్ రూమును పరిశీలించిన వారిలో వైసీపీ, టీడీపీ ప్రతినిధులు, అలాగే పలు పార్టీల వారు ఉన్నారు.